రాష్ట్ర ఆర్థిక రాజధాని విశాఖకు విమాన రాకపోకలు క్రమంగా తగ్గుతున్నాయి. ఆర్థిక, IT, tourism, pharma రంగాలకు అనువుగా అభివృద్ధి చెందుతున్న విశాఖకు విమాన సర్వీసులు ఒక్కొక్కటిగా రద్దవుతున్నాయి. కొత్త సర్వీసులు రావాల్సిన మాట అలా ఉంచితే ఉన్న వాటినే తీసేయడం వెనుక మర్మం అంతు చిక్కడం లేదు. ప్రయాణికుల మీదే ఆధారపడుతున్నందునే ఈ పరిస్థితి వచ్చిందని వివిధ దేశాలకు కార్గో సేవలు పెంచాలని స్థానికులు కోరుతున్నారు.
ఆంధ్రప్రదేశ్లోనే మనం నెంబర్ వన్ సిటీ, ఇండియాలోనే నైన్త్ లార్జెస్ట్ సిటీ అండి. సో ఇన్ని ఫ్లైట్స్ ఒకసారి ఆగిపోతే the brand image of Vizag, the tourism potential of Vizag, the industrial investment potential of Vizag బాగా దెబ్బతింటుందండి. మన సీఎం గారు లోకేష్ గారు కష్టపడి గత ఫైవ్ సిక్స్ మంత్స్లో నాలుగు లక్షల ముప్పై రెండు వేల కోట్లు state investment promotion board clear చేసింది. So many proposals have coming to Andhra Pradesh అండి, ఓన్లీ ఆన్ the industrial front. ఇది కాకుండా టూరిజం ఫ్రంట్లో కూడా వేరే ఎంఓఎస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా సీరియస్ పెట్టుబడులు అండి. బీపీసీఎల్ అనగా లక్ష కోట్లు, ఎన్టీపీసీ అన్న లక్ష ఎనభై వేల కోట్లు, ఆర్సెలర్ మిట్టల్ అన్న లక్ష ఇరవై వేల కోట్లు, చాలా సీరియస్ ప్రాజెక్ట్స్ అన్నీ వచ్చి ప్రాజెక్టులేనండి. గతంలో అయితే విశాఖపట్నం నుంచి దుబాయ్కి డైరెక్ట్ ఫ్లైట్ వయా హైదరాబాద్ ఉండేదండి. తర్వాత శ్రీలంకకు ఫ్లైట్ ఉండేది. ఐదు ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఉండండి. సింగపూర్ కోటి, బ్యాంకాక్ కోటి, మలేషియా కోటి, దుబాయ్ కోటి, శ్రీలంక కోటి. ఇప్పుడు ఐదు ఫ్లైట్స్ అలా నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు నుంచి ఒక ఫ్లైట్ అయిపోతుంది సింగపూర్కి. అంటే మన ఎకానమీ ఎయిత్ ఇండియాలో ఎయిట్ పర్సెంట్ చెప్పిన గ్రో అవుతూ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతుంది. ఫిఫ్త్ నుంచి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతూ ఆంధ్రప్రదేశ్ కూడా హై గ్రోత్ రేట్ చూపిస్తూ ఇన్ని ఫ్లైట్స్ ఆగిపోతాం అనేది it's a very very disturbing news అండి.
విశాఖ నుంచి ఇంతకుముందు ఐదు అంతర్జాతీయ విమాన సర్వీసులు ఉండేవి. దుబాయ్, సింగపూర్, మలేసియా, శ్రీలంక, బ్యాంకాక్కు వీటిని నడిపేవారు. కరోనా సమయంలో అవన్నీ ఆగిపోయాయి. తర్వాత సింగపూర్, మలేసియా, బ్యాంకాక్ సర్వీసులను పునరుద్ధరించారు. దుబాయ్ విమానం వస్తుందని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారు. అది నెరవేరకముందే ప్రస్తుతం ఉన్న మూడు సర్వీసుల్లో రెండిటికి బుకింగ్స్ నిలిచిపోయాయి. మే ఒకటో తేదీ నుంచి మలేసియా, బ్యాంకాక్ సర్వీసులు నడపడం లేదని ఎయిర్ ఏసియా ప్రకటించింది. ఇక విశాఖకు ఒకే ఒక అంతర్జాతీయ సర్వీస్ సింగపూర్ విమాన రాకపోకలు మాత్రమే ఉంటాయి. ఇప్పుడిప్పుడే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్న నేపథ్యంలో ఈ సర్వీసులపై రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని ఎయిర్ ట్రావెల్స్ అసోసియేషన్ ప్రతినిధులు సూచిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాలుగు ఎయిర్పోర్ట్లు, మెయిన్ ఎయిర్పోర్ట్స్ రాజమండ్రిలో కానీ, విజయవాడలో కానీ, తిరుపతిలో కానీ, విశాఖపట్నంలో కానీ అన్ని ఎయిర్పోర్ట్స్లో కూడా కార్గో మల్టిపుల్ టెంపరేచర్ కంట్రోల్ అంటే ఫ్రూట్స్కి ఒకటండి, ఫ్లవర్స్కి ఒకటండి, ష్రింప్కి ఒకటండి, ప్రాసెస్డ్ ఫుడ్ ఒకటి, మల్టిపుల్ టెంపరేచర్ కార్గో చాలా అవసరం అండి. ఈ ఇంకా మన ఎయిర్పోర్ట్స్లో పెట్టలేదండి. ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం లేటెస్ట్ బడ్జెట్లో కూడా నిర్మలా సీతారామన్ గారు they allotted special fund for improving the cargo potential in airports అండి. సో my request ఈ స్టేట్ గవర్నమెంట్ ప్రపోజల్స్ పంపి మన అన్ని ఎయిర్పోర్ట్స్లో కూడా ఇంక్లూడింగ్ రాజమండ్రి నుంచి కూడా మల్టిపుల్ టెంపరేచర్ కంట్రోల్ కార్గో అంటే ప్యాసింజర్ ప్లేన్స్ కాకుండా ఓన్లీ కార్గో వెళ్ళి ప్లేన్స్ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తే ఈ రంగం మీద కొంచెం ఫోకస్ చేస్తే, మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఐదు డెస్టినేషన్స్కి including Dubai direct flight start అయ్యి డెడికేటెడ్ కార్గో ప్లేన్స్ వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఇండియాలో one of the fastest growing cities అవుతాకి డెఫినెట్గా that will be the road map అండి.
విశాఖకు పారిశ్రామిక నగరంగా బ్రాండ్ ఇమేజ్ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక అది మరింత పెరిగింది. ఇటు చూస్తే అంతర్జాతీయ విమాన సర్వీసులతో పాటు ఆక్యుపెన్సీ తక్కువగా ఉన్న కారణంగా జనవరిలో కౌలాలంపూర్ సర్వీసును నిలిపివేయాలని ఆ సంస్థ భావించగా కేంద్ర మంత్రి చొరవతో సేవలు కొనసాగించారు. గతేడాది ఫిబ్రవరితో పోలిస్తే ఈ ఏడాది అదే నెలలో అంతర్జాతీయ ప్రయాణికుల సంఖ్య డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు శాతం పెరిగింది. ఎనిమిది వేల నాలుగు వందల పదిహేను మంది మలేసియా, సింగపూర్కు రాకపోకలు సాగించారు. అంతర్జాతీయ సర్వీసులు నిలిచిపోతే వారంతా హైదరాబాద్, చెన్నై వెళ్లి అక్కడి నుంచి బ్యాంకాక్, మలేసియాలకు ప్రయాణించాల్సి ఉంటుంది.
మన సివిలేషన్ మినిస్టర్ గారు కూడా మన ప్రాంతం నుంచి వెళ్ళిన వారే. వారికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎయిర్ కనెక్టివిటీ పెంచాలి. ఈ ఈ పర్టికులర్గా రాజధానికి వెళ్ళే మార్నింగ్ వెళ్ళే రెండు ఫ్లైట్స్ వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరం. అవి కూడా మళ్ళీ రెజ్యూమ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దుబాయ్ కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ఉన్నవి కంటిన్యూ చేస్తూ దుబాయ్కి మరికొన్ని ప్లేసెస్కి ఇంటర్నేషనల్ ట్రావెల్ కూడా అరేంజ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
విశాఖ, విజయవాడ మధ్య రాకపోకలు పెరిగిన తరుణంలో గతేడాది అక్టోబర్లో రెండు కొత్త సర్వీసులు ప్రారంభించారు. విజయవాడ వెళ్లేందుకు ఉదయం రెండు, సాయంత్రం ఒక సర్వీస్ అందుబాటులో ఉండేవి. తాజాగా ఉదయం సర్వీసులు రద్దయ్యాయి. ఉమ్మడి విశాఖతో పాటు తూర్పు గోదావరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ప్రయాణికులు వివిధ ప్రాంతాలకు రాకపోకలకు విశాఖ విమానాశ్రయమే దిక్కుగా మారింది. భోగాపురం విమానాశ్రయం పెద్ద గేమ్ చేంజర్గా భావిస్తుంటే ఇప్పుడు ఈ తరహాలో సర్వీసులు రద్దు మాత్రం తిరోగమన చర్యగా నిపుణులు భావిస్తున్నారు. పరిస్థితిని చక్కదిద్దే చర్యలు అవసరమని చెబుతున్నారు.